హాయ్ అండి, విశ్వ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు pulihora చేస్తున్నానండి. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ తీసుకుని ఇలా రైస్ వండేసి పెట్టుకున్నానండి. నేను ఈ రైస్లో వేడి వేడి రైస్లు అండి, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ఇవి వేసేస్తున్నానండి. ఇవి ఇలా పచ్చివే వేసుకోవాలండి ఇవి. అలాగే కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇది అల్లము ఆవాలోనండి, ఇలా నూరు పెట్టుకున్నానండి నేను ఆవ పెట్టడానికి, ఇది కూడా వేసేస్తున్నానండి. ఇవన్నీ ఇలాగా ఈ అన్నంలో ఇలా కప్పెట్టేయాలండి. ఇలాగా చేస్తే వేడికి అలా ఉంటుంది అనమాట అండి అది. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసేస్తున్నానండి నేను రైస్లోనే. pulihora పప్పుకి నేను బాండ్లు పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఇందులో ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేయించుకున్నానండి. ఇవి బాగా ఆయిల్లో వేయించుకుని తీసుకుంటానండి నేను. చూడండి, వేరుశనగ గుళ్ళు వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఇలా బాగా వేపుకోవాలండి. ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి నేను. ఇందులో ఆయిల్ ఆవాలు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్లు మినప్పప్పు, ఒక 4 స్పూన్స్ అలాగా శనగపప్పు అండి. ఇది 4 స్పూన్లు శనగపప్పు. ఎండుమిర్చి వేస్తున్నానండి. ఒక అర డజన్ ఎండుమిర్చి నేను ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఇందులోనే ఒక అర స్పూన్ ఇంగు వేస్తున్నానండి నేను. అలాగే ఇంకొక పావు స్పూన్ పసుపు అండి. పసుపు ఇందాక రైస్లో కూడా కొంచెం వేసాం కదండి, ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి పోపులో కూడా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి నేను. చింతపండు ఇలా పులుసు తీసి పెట్టుకున్నానండి, దీన్ని వేసేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ బెల్లం అండి, బెల్లం పొడి తీసుకున్నానండి నేను, బెల్లం పొడి వేసి.
నేను ఇందులో చింతపండు తక్కువే వేసానండి, ఎందుకంటే నేను మళ్ళీ కొంచెం లెమన్ వేస్తానండి. నేను నిమ్మకాయ రసం కూడా వేసుకుంటాను, అందుకని నేను చింతపండు తక్కువ వేసానండి. ఇదంతా బాగా ఆయిల్ తేలే వరకు ఉడకబెట్టాలండి చింతపండు. ఇందులో నేను ఉడికేక చూద్దాం. ఇదిగోండి, పోపు వేగిపోయిందండి, ఆయిల్ పైకి వస్తుంది ఇలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఇందాక రైస్లో ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఆవపిండి ఇవన్నీ కూడా, ఆవాలు, అల్లము ముద్ద ఇదంతా కూడా దీంట్లో కలిపేసుకోవాలండి. ఇది రైస్లో కొంచెం బాగా రైస్కి పట్టించేసుకోవాలి. ఇదంతానే ఇదంతా రైస్కి పట్టించేసుకుంటున్నానండి నేను. ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి నేను. ఇంతవరకు సాల్ట్ వేయలేదు నేను అసలు ఎక్కడను. రైస్కి సరిపడా సాల్ట్ వేస్తానండి. ఇది కూడా కొంచెం ఇలా ఇలా కలిపేసి ఇందులో నేను నువ్వుపప్పు వేస్తున్నాను. ఇది వేయించి పెట్టుకున్న నువ్వుపప్పు అండి, ఇది వేసేస్తున్నాను. నువ్వుపప్పు వేసుకుంటే pulihora లో చాలా బాగుంటుందండి. ఈ ఉప్పు ఈ నువ్వుపప్పు కూడా బాగా కలిపేసుకుందామండి ఇందులోను. ఇప్పుడు ఈ పోపు ఉంది కదండి, వేయించుకున్నాను కదా నేను, పోపు వేసేసుకుంటున్నాను. ఇది కూడా pulihora లో ఇదంతా రైస్లో కలిపేసుకోవాలండి. ఇదంతాను రైస్లో బాగా కలిపేసుకోవాలండి. నేను చింతపండు తక్కువ తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ 2 నిమ్మ చెక్కలు కూడా నేను పిండేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఇందాక నేను నిమ్మకాయ రసం తీసుకున్నాను కదండి, రసం వేసేస్తున్నాను. ఈ పులుపు ఉప్పు అనేది టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. కొంతమంది పులుపు ఎక్కువ వేసుకుంటారు, దానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేను వేరుశెనగ గుళ్ళు వేసేస్తున్నానండి, వేపి పెట్టుకున్నాను కదండి ఇందాక, ఇవి వేసేసి మొత్తం కలిపేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయిందండి pulihora. అంతేనండి, అంతా కలిపేసుకున్నాం, ఇంకా రెడీ అండి. ఇదిగోనండి pulihora కలిపేసుకున్నానండి. ఆవ పెట్టిన pulihora అండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. అలాగే ఈ pulihora కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.